Hi friends, welcome to Amaravati muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Amaravati muchatlu. ఇక్కడ అమరావతిలోని road number E seven Mandadam to అనంతవరంలో E seven N twelve junction దగ్గర వచ్చేసి ఆ జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే జరుగుతుంది. మీకైతే చూపిద్దాం అని చెప్పి అయితే మనం అయితే వచ్చామన్నమాట. ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇచ్చి మన ఛానల్ ని సపోర్ట్ చేస్తూ వీడియో అయితే చూడటానికి ప్రయత్నించండి. అమరావతిలో జరిగే వర్క్స్ గురించి మీకైతే వీడియోస్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇదంతా మీరు చూసుకుంటే అంతకుముందు మామూలు ఇప్పుడు హ్యాపీ హ్యాపీనెస్ ప్రాజెక్ట్ అయితే ఉంది కదా, దానికి పక్కన ఎటువంటి జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ అయితే పనులు జరుగుతున్నాయి. ఇదిగోండి, ఇదంతా చేస్తున్నారు. మీకు అటు పక్క దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఇక్కడైతే చూసాం కదా, ఈ జంక్షన్ వచ్చేసి ఇక్కడ హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ కి సంబంధించినటువంటి యాక్సిస్ రోడ్ అయితే వేయడానికి అని చెప్పి ఇక్కడైతే వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ మామూలుగా హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ కి సంబంధించినటువంటి ఇక్కడ అధికారులు అయితే ఉన్నారు. తను అడిగితే చెప్పారనమాట, ఈ రోడ్డు వేయడం కోసం అని చెప్పని ఈ హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ కి సంబంధించినటువంటి రోడ్డు పనులు చేయడం కోసం ఇప్పుడు ఇక్కడ జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ చేసి ఇది మొత్తం అయితే శుభ్రం అయితే చేస్తున్నారు. మనమైతే ఇప్పుడు ఇటైతే వచ్చామన్నమాట. చూసారు కదా ఎలా అయితే ఉందో. ఇటు నుంచి మనం ఇప్పుడు ఆ చివరి దాకా అయితే వెళ్ళి మీకు అక్కడ జరుగుతుందో చూపిస్తాను. ప్లీజ్ అండి, మనం ఎంతో కష్టపడి amaravati వీడియో చేయడం కోసం అని చెప్పి amaravati వచ్చి మీకోసం, రాని వారి కోసం కూడా మనం అమరావతిలో జరిగే వర్క్స్ గురించి మనం చూపిస్తున్నాం. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఐదు వేలకు దగ్గరలో ఉన్నాం. ప్లీజ్ మీ సపోర్ట్ అయితే ఉంటుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మనం అక్కడ హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గర కూడా అయితే వెళ్దాం. ఇదంతా చూసారు, అంత ముందు ఇదంతా నీళ్ళు అయితే ఉండేవి. ఇప్పుడు ఇట్లా జేసీబీతో అయితే వచ్చి మొత్తం ఇవన్నీ క్లీన్ అయితే చేస్తున్నారు. రేపు ఇప్పుడు ఎప్పటికప్పుడు ఇంకా మీకు వీడియోస్ చేస్తూనే ఉంటాను దీనికి సంబంధించినటువంటి పనుల గురించి. మేము అంతకుముందు అయితే వచ్చాం కానీ ఇదంతా అసలు రావటానికి అంత ముళ్ళ కంపలతో అయితే ఉండేది ఫ్రెండ్స్. ఇప్పుడు చాలా ఈ జేసీబీతో అయితే శుభ్రం అయితే చేస్తున్నారు ఈ రోడ్డుకి సంబంధించినటువంటి పనులు. చూస్తున్నారు కదా, మీరే చూడొచ్చు ఇది ఎలా ఉంది అన్నది. మనం ఇప్పుడు ఆ చివరి నుంచి అయితే ఇటైతే వచ్చామన్నమాట. అయ్యే ఇటు పక్కన వచ్చేసి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ సంబంధించినటువంటి బిల్డింగ్స్ అన్నమాట ఇవన్నీ. అటు పక్కన వచ్చేసి హైకోర్టు అయితే ఉంటది, మీకు తెలుసు కదా. ఇదిగోండి, ఒక జేసీబీతో అయితే ఇక్కడ పనులు అయితే జరుగుతున్నాయి. ఇదంతా జంగిల్ క్లియరెన్స్ వర్క్ అయితే చేశారు.
ఇది వచ్చేసి హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ కి కనెక్ట్ అయ్యే యాక్సిస్ రోడ్ అంట ఇది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది మొత్తం ఇటు పక్కన ఉన్న ముళ్ళ కంపలు మొత్తం తొలగించేసి ఇటు పక్కన అయితే వేసేసారు. ఇక్కడ వచ్చేసి వర్క్స్ అయితే జరుగుతుంది. ఇటు నుంచి డైరెక్ట్ గా మనకి అక్కడైతే కనెక్ట్ అయ్యిద్ది అనమాట హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్. ఇదిగోండి, ఇక్కడైతే ఇలా అయితే పనులు అయితే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, చూసారు కదా, చాలా చక్కగా అయితే చాలా కష్టపడుతున్నారండి. ఈ రాజధాని మనం ఎంత త్వరగా చేయాలని చెప్పి ఆశిస్తున్నామో వీళ్ళ కష్టం కూడా చాలా అయితే ఉందండి. చాలా కష్టపడి అయితే చేస్తున్నారు. ఇదండి ఈట్వల్ రోడ్ లో ఈ హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ కి సంబంధించినటువంటి యాక్సిస్ రోడ్డుకి ఆ ఈ ఈ రోడ్డుకి కనెక్ట్ అయ్యే పనులు అయితే ఇవి.
ఇక్కడ హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్కి అయితే ఈ ఉంది కదా, ఇక్కడ దీనికి సంబంధించి కలిపే ఈ యాక్సెస్ రోడ్డుకి ఇందాక మనం అటు నుంచి చూపించాం కదా, ఇదైతే ఇటు నుంచి అనమాట. ఇక్కడ ఇదే పనులు అయితే జరుగుతున్నాయి. ఇదండి ఈ హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్కి సంబంధించి యాక్సెస్ రోడ్డు కలిసే రోడ్డుకి వేయడం కోసం పనులు అయితే ఇవి అనమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మన ఛానల్ కూడా సపోర్ట్ అయితే చేయండి.